హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము మిల్క్ షేక్లో కానీ, కేక్స్లో కానీ, ఐస్ క్రీమ్స్లో కానీ వాడే టూటీ ఫ్రూటీలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇందులోకి మనము రెండు రకాలుగా చేయొచ్చండి. ఒకటి పప్పాయ పచ్చిది తీసుకొని దాన్నైనా చేసుకోవచ్చు. లేదు అది అందుబాటులో లేదనుకుంటే ఇలా ఇప్పుడు వేసవి కాలం కదా, ఈ కరపుచ్చకాయలు మనకి అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి తినిన తర్వాత తొక్క పారేయకుండా మనం దాంతో చేసుకోవచ్చండి. దానికోసం ముందుగా మనము రెడ్ కలర్ ఉన్న పార్ట్ అంతా తీసేసుకొని తొక్క అనేది చిన్న చిన్న భాగాలుగా కట్ చేసుకొని పైన చెక్కు తీసేయాలండి. ఈ చెక్కు ఉంచితే మనకి గట్టిగా ఉంటుందండి. అందుకోసము చెక్కు కొంచెం అడుగు వరకు తీసేసుకొని నీట్గా తీసేసుకోవాలి మొత్తము, అప్పుడే మనకి బాగా వస్తాయి. ఇలా చెక్కు మొత్తం తీసేసుకున్న తర్వాత మనము నిలువుగా కట్ చేసుకొని ఎంత వీలైతే అంత సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీటిని మనం ఒకసారి చేసుకుంటే ఆరు నెలల వరకు మనకి నిల్వ ఉంటాయండి. బయట కొనే పనే ఉండదు. జస్ట్ కలర్స్ మాత్రమే వేయాల్సి వస్తుంది. కలర్స్ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి న్యాచురల్గా. క్యారెట్తో ఆరెంజ్ కలరు, పాలకూరతో గ్రీన్ కలరు, అలాగే పసుపు కలరు చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా వాటినైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే చెప్పండి, ఇంకో వీడియోలో తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు కట్ చేసుకున్న వాటిని ఇలా పొయ్యి మీద కొన్ని వాటర్ యాడ్ చేసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఎక్కువ టైం ఏం పట్టదు. వేడి నీళ్ళల్లో వేస్తే ఇంకా తొందరగా అయిపోతుందండి. చల్ల నీళ్ళల్లో వేస్తే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఉడికిపోతాయి. ఇలా నీళ్లు తెల్లుతున్నప్పుడు మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి, దానివల్ల తొందరగా ఉడుకుతాయి. ఇవి ట్రాన్స్పరెంట్గా అయ్యాయి అంటే ఉడికిపోయినాయి అని అర్థము. చూసారా, ఇప్పుడు ఇవి ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం వాటర్ అనేవి ఫుల్గా వంపేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఎన్నైతే తీసుకుంటున్నామో అందులో నాలుగో వంతు చక్కెర తీసుకోవాలి, వన్ బై ఫోర్త్. ఈ చక్కెర తీసుకొని మనం కొన్ని వాటర్ వేసుకొని మనము గులాబ్ జాములకి ఎలాగో అలా తీగ పాకం, లేత తీగ పాకం తీసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నటువంటి ముక్కల్ని ఇందులో కలుపుకోవాలండి. వాటర్ అనేవి కొంచెం ఉంటాయి, అవేం కాదండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల తర్వాత దింపేసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత నేనైతే త్రీ కలర్స్ యాడ్ చేస్తున్నాను, అందుకే మూడింట్లో తీసుకొని మూడు కలర్స్ వేసాను చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం నీడలోనే ఎండబెట్టుకోవాలండి. ఎండలో పెడితే మనకి అవి చెక్కులుగా తయారయ్యి గట్టిగా అయిపోతాయి, జ్యూసీగా ఉండదు. ఇప్పుడు ఇవి నీడలో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలండి. మీకు వాటర్ అనిపిస్తే కొంచెం పేపర్ అనేది తీసి పెట్టుకుంటే తొందరగా ఇంకిపోతాయి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని విడివిడిగా తీసి పేపర్ మీద ఆరబెట్టేస్తే చూసారా ఎంత బాగా రెడీ అయిపోయినాయో. త్రీ కలర్స్ సూపర్గా ఉన్నాయి కదా. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.